హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ కృష్ణవేణి. విజయవాడ నుంచి తిరుపతి కాలినడకన బయలుదేరుతున్నాము. ఇక్కడి నుంచి మా ఇంటి దగ్గర నుంచి కనకదుర్గ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి నడక ప్రారంభిస్తాము. మా మేము మా ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకొని కారులో బయలుదేరి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి నడుస్తాము. మీ సపోర్ట్ నాకు అందించండి. నేను ప్రతిరోజు ఎక్కడి వరకు వెళ్ళానో ఏంటో వీడియో పెడతా ఉంటాను. మీరు నాకు లైక్ చేసి మీ సపోర్ట్ నాకు అందించండి. మా ప్రయాణం సుఖంగా సాగాలని కోరుకోండి మీరు కూడా. Thank you friends.
ఇదిగోండి, అన్నీ ఎక్కడ ఎక్కడ ఉన్నాయి అన్నీ సర్దుకోవాలి. బట్టలు సర్దుకుంటున్నాము. మేము పదిహేను రోజులు పట్టిద్దేమో నడవటం అనుకున్నాము. అందుకోసం పదిహేను రోజులకి సరిపోను పెట్టుకుంటున్నాము. ఈ నీ క్యాప్స్ ఈ మోకాళ్ళకి వేసుకుంటే నొప్పులు ఉండవేమోనని అన్నీ ఉండాలి కదా జాగ్రత్తకి. ఈ చెప్పులు తెచ్చుకున్నాము. కొంచెం హెల్త్ కేర్ ఇవి మెత్తగా ఉంటాయి. ఇవి తీసుకోమని చెప్పారు అంతకుముందు వెళ్ళిన వాళ్ళు, అందుకని ఆ స్లిప్పర్స్ తెచ్చుకున్నాము. అన్నీ పరిసి అట్ట పెట్టామన్నమాట. బట్టలు ఇవన్నీ సర్దుకోవాలి ఇక. డ్రెస్సులు ఇక్కడ తిరుపతిలో కట్టుకోవటానికి చీరలు, ఈ ఏంది బ్రేక్ఫాస్ట్ మనం నడిచేటప్పుడు అందుబాటులో టిఫిన్ సెంటర్లు అవి లేకపోతే ఈ బార్లు మనకి ఎనర్జీ బార్లు ఇవి అయితే ఆకలేసినప్పుడు తింటే కొంచెం మనకి శక్తి కూడా వస్తుంది. ప్రోటీన్ బార్లు, బ్రేక్ఫాస్ట్ ఇవి. వీటితో పాటు నేను ఇంట్లో కూడా డ్రై ఫ్రూట్ లడ్డు అవి చేశాను, అవి కూడా పెట్టుకున్నాము. పల్లీ పకోడీ, డ్రై ఫ్రూట్ లడ్డు, పల్లీ పాకం అది.
ఎందుకంటే పల్లి ప్రోటీన్ కదా, మనకి బెల్లము అది మంచి శక్తి వస్తుంది.
ఇవన్నీ మందులు ముందు జాగ్రత్త కోసం స్ప్రేలు, పెయిన్ కిల్లర్ ఇవి, ట్యాబ్లెట్లు, విటమిన్ ట్యాబ్లెట్లు ఇవన్నీ సర్దుకున్నాము. మేము రోజు వేసుకునే కాల్షియం ట్యాబ్లెట్లు, ఇంకా బీపీ ఉంటే బీపీ వాళ్ళవి, అవన్నీ మందులు మాత్రం మర్చిపోకుండా పెట్టుకోవాలి. ఈ రోలాన్లు, స్ప్రేలు, కాళ్ళు నొప్పులుగానే ఉంటాయి, కొంచెం అలవాటు అయ్యే వరకున్నా అవి కావాలి కదా. ఈ ట్యాబ్లెట్లు మాత్రం మస్ట్ పెట్టుకోవాలి మర్చిపోకుండా ఎవరు వెళ్ళినా. మేము ఇలానే సర్దుకున్నాము. నాకు థైరాయిడ్ వీక్లీ వన్స్ వేసుకోవాలి. అలానే థైరాయిడ్ ట్యాబ్లెట్, కాల్షియము రోజు వేసుకునేది. ఈ ఇవన్నీ సర్దుకున్నాం అనమాట. ఇవన్నీ ఒక చాట పెట్టుకొని
సర్దుడు మొదలు పెట్టాం. ఇలా పల్లీ చిక్కీ కూడా చేశాను, అది పల్లీ పకోడీ. ఇవన్నీ తినే టైం కూడా లేదు. నిమ్మకాయలు పెట్టుకున్నాను, నిమ్మకాయ రసం చేసుకుందామని. అదేంటి పంచదార అది మిక్సీ చేశాను, సాల్టు జిప్లాక్లో పెట్టుకున్నాము. ఈ షర్బత్ లాగా చేసుకోవాలంటే పంచదార పౌడర్ ఉంటే కొంచెం ఉప్పు అది కలిపి నిమ్మకాయ బాటిల్లో అయినా చేసుకోవచ్చని. ఇంట్లో ఉన్న బిస్కెట్లు అవి, ఈ మాస్కులు, మనం రోడ్డు మీద నడుస్తాం కదా, పొల్యూషన్కి ఇబ్బందిగా ఉంటుందని మాస్కులు కూడా తీసుకున్నాము. ఇలా ఈ ఫుడ్ ఐటమ్ అంతా ఈ బ్యాగ్లో సర్దుకున్నాము, ఈ బ్యాగ్లో పెట్టేసుకున్నాం ఫుడ్ ఐటమ్ అంతా. బట్టలు అవి అన్ని రోజులకి సరిపోను పెట్టుకున్నాం, మధ్యలో ఇబ్బంది అవుతుంది మళ్ళీ వాష్ చేసుకోవటం, అదంటే నడిచేసరికి కాళ్ళు నొప్పులు, ఇంక ఇవన్నీ చేయలేమని అన్నీ కావాల్సినవి అన్నీ పెట్టేసుకున్నాము. కొన్ని రోజు వేసుకునే మందులు అది బ్యాక్ ప్యాక్ దగ్గర ఉంటే బెటర్ అనుకున్నాం. కానీ నిన్న నడిచాం, నిన్నటి నుంచి మొదలు పెట్టాం కదా, నిన్న కొంచెం ఆ బ్యాక్ ప్యాక్ కూడా మొయ్యలేకపోయాం, అది కూడా కష్టమే అనిపించింది. మేము వెహికల్ పక్కన ఉంది, రెండు కిలోమీటర్లకి ఒక్కసారి మేము ముందుకు నడుస్తుంటే మా వెనకే వస్తున్నారనమాట డ్రైవర్ గారు, అందుకని మాకేం ఇబ్బంది అనిపించట్లా. వాటర్ బాటిల్ కూడా మేము ఏమీ పట్టుకోలేదు ఈరోజు అయితే, నిన్న పట్టుకున్నాము. ఇది మేము కనకదుర్గ అమ్మవారి దగ్గర నుంచి దర్శనం చేసుకొని బయలుదేరాము. కిందకు వచ్చి ఇక్కడి నుంచి నడక మొదలుపెట్టాము. ఇదిగోండి మంగళగిరి వరకు నడిచి ఇది హలో ఇడ్లీ అని అక్కడ టిఫిన్ చేసామన్నమాట. నిన్న పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అక్కడ చేసాము. బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడి నుంచి కాజా టోల్ గేట్ వరకు నడిచాము మళ్ళీ.
ఏంటి ఎవరు వచ్చారు?
ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు
ఇంగ్లీష్ ఎందుకు వచ్చారు?
మామూలుగా గుడి చూస్తానికి వచ్చారులే.
గుడి చూస్తాను.
మాదాగడ్డ.
ఇది దారిలో మేము
నడుస్తుంటే అక్కడ ఏదో ఫారినర్స్ వచ్చారు. అక్కడ ఎవరినో అడిగితే గుడి చూస్తానికి వచ్చారని చెప్తున్నారు. మరి వాళ్ళ చర్చో ఏంటో చాలా మంది వచ్చారు, బస్సులో దిగారు. వాళ్ళందరికీ దండలేసి welcome చెప్తున్నారు ఆ ఊరు వాళ్ళు.
ఇక మేము ఎండగా ఉందని గొడుగులు వేసుకొని నడుస్తున్నాము. టోల్గేట్ దగ్గరకి నుంచి యూనివర్సిటీ దగ్గరికి వచ్చి కూర్చొని, గుంటూరులో మా బాబు ఉంటే ఫుడ్ తీసుకొచ్చాడు, ఇక్కడ కూర్చొని తిన్నాము. తినేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాం, కుదరలేదు. ఇదిగోండి చూడండి, ఇక్కడ బస్ షెల్టర్ లాగా ఉంటే యూనివర్సిటీ గేటు దగ్గర ఇక్కడ కూర్చొని భోంచేసాము. అక్కడ కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నడవటం మొదలుపెట్టామన్నమాట. సాయం మధ్యలో కాకానిలో ఆగి స్వామిని చూసాము. ఇదిగోండి కాకాని గుడి, ఇది మెయిన్. ఇట ఈ గోపురం, గాలి గోపురంలో నుంచి లోపలికి వస్తే స్వామి. మేము పక్క నుంచి వచ్చాము కారు ఆపి. ఇదిగోండి ఆ ద్వయస్తంభం నుంచి లోపలికి వెళ్తే ఇది క్యూ లైన్లు. మేమైతే ఇక్కడ కారు పెట్టుకొని పక్క నుంచి వెళ్ళాము. ఆ కాకానిలో ఇరవై మూడో తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు మొదలైనవి. ఇరవై ఆరు శివరాత్రి కదా, ఒకటో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. నిన్నే మొదలైనవి. అంకురార్పణ అది జరుగుతుంది. గుడి అంతా కూడా కడుగుతున్నారు. మేము వెళ్ళినప్పుడు గర్భగుడి కడుగుతున్నారు. జనం పెద్దగా లేరు. స్వామి దర్శనం తొందరగానే అయిపోయింది మాకు. అంతా డెకరేషన్ చేశారు. మేము వెళ్ళినప్పుడు గోమాతను లోపలికి తీసుకొచ్చి ఇది అంకురార్పణ అది యాగశాలలోకి తీసుకొస్తున్నారు. ఆ పూజ చేసే వాళ్ళు వాళ్ళు వచ్చినట్టున్నారు. వాళ్ళతో యాగం యాగశాలలో పూజలు జరుగుతున్నాయి. ముందు ఆ గోమాతని గర్భగుడి దగ్గరికి అటు తీసుకెళ్ళారు. ఇగోండి ఇప్పుడు యాగశాల దగ్గరికి వస్తున్నారు. ఆ గుడి అంతా అంతా చూడండి మీరు కూడా, అన్ని వైపులా అలా తీసాము, లోపల బయట అంత బాగా జరిగింది. కా మాకు కాకానిలో దర్శనం కూడా బాగా అయింది. స్వామిని దర్శించుకున్నాము. అక్కడ అమ్మవారిని చూసాము, ఇక్కడేమో స్వామివారిని చూసాము. ఇదిగోండి గుడిలో అన్ని వైపులా అదిగోండి గోమాతను తీసుకొచ్చారు. గుడి అంతా తిప్పి ఇప్పుడు యాగశాలకు తీసుకొస్తున్నారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేను ప్రతిరోజు మేము ఎక్కడి వరకు వెళ్ళాము ఏంటో వీడియో పెడతాను. మీరు మీ లైక్ కామెంట్స్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ ఇక్కడి
నుంచి కాకాని నుంచి మళ్ళీ గుంటూరు బస్ స్టాండ్ దగ్గర రూమ్ తీసుకున్నాం మేము ఆ నైట్ స్టే చేయటానికి.
ఇక్కడ అయిపోయిన తర్వాత గుంటూరు వచ్చి ఇక నైటు రూమ్లో స్టే చేసామన్నమాట. చూడండి స్వామివారు ఇక శివరాత్రి కదా, గుడి అంతా అలంకరణలతోటి ఆ పూజలతో బాగుంది. ఈ రోజు నుంచే మొదలవుతుండగా ఇంకా రేపు అలా అయితే హడావుడి ఉంటుంది అనుకుంటా. ఈరోజు అయితే ఖాళీగా ఉంది. మాకు భ్రమరాంబ అమ్మవారు స్వామివారి దర్శనం చక్కగా జరిగింది. మేము సాయంత్రం ఐదింటప్పుడు వెళ్ళాము, ఖాళీగా ఉంది, బాగా దర్శనం చేసుకొని వచ్చేసాము. చూడండి ఇది మండపము, ఆ మూలేమో కాలభైరవ స్వామి ఉన్నారు. ఇది అలా వచ్చేసి ద్వయస్తంభం దగ్గర నుంచి అన్నమాట లోపలికి వెళ్ళేది. ఈ క్యూ లైన్లు, జనం ఉంటే ఈ లైన్లంతా ఉంటాయి. మేము డైరెక్ట్గానే వెళ్ళిపోయాము, ఎవరు లేరు. ఇదిగోండి టికెట్లు కూడా పెట్టారు అభిషేకానికి అన్నీ. ఇక్కడ నాగేంద్ర స్వామి ఉన్నారు. ఇదిగోండి వచ్చిన వాళ్ళు ఆ స్వామికి కొబ్బరికాయ కొట్టి మొక్కుంటున్నారు. ఇది గుడి చుట్టూ అన్నమాట. ఇంకా బాగా చేశారు. మెయిన్ వైపు అటు డెకరేషన్ కూడా బాగుంది. ఇంకా నడిచి కాళ్ళ నొప్పులతో నేను అంతా పూర్తిగా తీయలేకపోయాను. ఫస్ట్ డే కదా, కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ స్వామివారిని ఊరేగింపుకి వాహనాలు. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు రోజుకో వాహనంతో ఊరేగిస్తారనుకుంటా. ఆ వాహనాలన్నీ అక్కడ పెట్టున్నాయి. శివరాత్రి ఎంతో కన్నుల పండుగగా జరుగుతుంది కాకానిలో స్వామివారికి. ప్రతి శివాలయంలో కూడా ఇక శివరాత్రి అంటే అందరికీ ఉత్సవం కదా. ఇదిగోండి రావి చెట్టు ముడుపులు అవి కట్టి ఉన్నాయి. ఇది కాకానిలో దర్శనం అయిపోయింది. మేము ఇక్కడి నుంచి గుంటూరు బయలుదేరాము. ఇక ఆ గుంటూరులో ఈ నైట్ ఆగాము.
ఈ గుంటూరులో బస్ స్టాండ్ దగ్గర ఈ రూమ్లో దిగాము. ఓయో రూమ్స్ అన్నమాట. రూమ్ చిన్నగా ఉంది కానీ నీట్గానే ఉంది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్. మేము రాత్రి ఎనిమిదింటికి తొమ్మిది అయింది, రేపు తొమ్మిదింటి వరకు ఉంటుంది. రేపు మధ్యాహ్నం కూడా మేము ఇదే రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకుందాం అనుకున్నాము. రేపటి వీడియో రేపు పెడతాను. Thank you.